భయం లేదు నాకు రాజకీయాలంటే. నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలియందల్లా భయమే నాకు తెలియదు. ఎప్పుడు భయపడతానంటే, నేను ఎప్పుడన్నా ధర్మానికి విరుద్ధంగా వెళ్తే, ధర్మ విరుద్ధంగా వెళ్తే అప్పుడు నాకు భయం ఉంటుంది. నేను ఎప్పుడు తప్పులు చేస్తే భగవంతుడి దగ్గరికి వెళ్ళి శిక్ష అనుభవించేసేవాడిని, పారిపోయేవాడిని కాదు. తప్పించుకోవడానికి ఎప్పుడు ప్రయత్నం చేయలేదు నా నా జీవితం మొత్తం మీద. అంటే నేను షార్ట్ కట్స్ ఎతకను జీవితంలో, దగ్గర దొడ్డిదారులు ఎతకను జీవితంలో. నేను సినిమా యాక్టర్ అవ్వాలి అంటే నాకు నా పరిధి ఏంటో నాకు తెలియదు. నేను కష్టపడితే వెళ్దాం, ఎంత జీవితం ఎంత ఇస్తే అంత ఇవ్వని. నేను గుడి మెట్ల దగ్గర ఉండే యాచకుడు. నేను భగవంతుడు నా కష్టం ఎంత కష్టపడితే నా చేతులు ఎంత ఇస్తాడో దాన్ని సిద్ధపడిపోతాను. నేను దొడ్డిదారి ఎతకను, దగ్గర దారి ఎతకను. కష్టమైన నష్టమైనా మంచి ధర్మం అయితే ధర్మద్వారం ద్వారా వస్తాను. దొడ్డి ద్వారం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి లాగా కేసీఆర్ గారి దగ్గర దొడ్డి ద్వారం ద్వారా రాను. మధ్యన చంద్రబాబు గారు నా గురించి ఆయన నియోజకవర్గం ఏంటది, కుప్పంలో, కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గారు నా గురించి మాట్లాడుతూ, pawan kalyan ఆంధ్రప్రదేశ్కి కొత్తగా వచ్చిన అల్లుడు, అతనికి అత్తారింటికి దారి తెలియ తెలియకుండా తిరుగుతున్నాడు అని. నాకు అనిపించింది, ఎవరన్నా కన్న తల్లిని కన్న భూమిని అత్త అనుకుంటావా తల్లి అనుకుంటావా? నాకు ఆంధ్రప్రదేశ్ తల్లి చంద్రబాబు గారికి అత్తగారు. నాకు అనిపించింది, నా అల్లు అంటే అల్లుడిని తక్కువ చేయడం కాదు, కానీ అల్లుడు తీసుకెళ్తారంటారు, కొడుకు నిలబడతారంటారు. నేను నిలబడే కొడుకును ఆంధ్రప్రదేశ్కి, తెలుగు తల్లికి నేను నిలబడే కొడుకు. చంద్రబాబు గారు తను చెప్పకనే చెప్పారు, నేను అల్లుడిని కొడుకుని కాదని. నేను చెప్తున్నాను, నాకు ఏముందని చెప్పి ఎందుకు నేను రోడ్ల మీదకి రావాలి అంటే, అరే సగటు మనిషి బతకాలి సమాజంలో. ఒక అర్బన్ బ్యాంకులో నేను డబ్బులు వేసుకున్నానండి. నా నా నేను కంది శ్రీనివాస్ గారిని తగ్గించాలో ఆయన చిన్నపుచ్చాలో నా ఉద్దేశం కాదు. మేబీ వాళ్ళందరూ మంచి వాళ్ళు అయిండొచ్చు, గొప్ప వాళ్ళు అయిండొచ్చు, నేను దాన్ని కాదంట్లా. కానీ అర్బన్ బ్యాంక్ అనేది దేనికండి? చాలా మంది నాకు తెలిసి మన వీరవాసరంలో కూడా అన్న నువ్వు అర్బన్ బ్యాంక్ గురించి మాట్లాడంటే నేను నా చెల్లికి పెళ్లి చేయించడానికి నేను చిన్నపాటి ఉద్యోగిని, నేనేం చేయాలో డబ్బులు దాచుకొని అర్బన్ బ్యాంక్లో పెట్టుకుంటాను. అలాగే ఒక రిటైర్డ్ స్కూల్ టీచరు ఉద్యోగి ఒక ఐదారు లక్షలు దాచుకుంటాడు, పెన్షన్ వస్తేమో చిన్నపాటి భీమవరం, ఇక్కడ ఏదో ఒక ఐదు వేలు వస్తే వడ్డీ, అతనికి వడ్డీ వస్తుందని చెప్పి ఒక ఆశ ఉంటుంది మనిషికి. ఎందుకంటే జీవిత భద్రత లేని సమాజం కదా. ఇలాంటి వాళ్ళకి అర్బన్ బ్యాంక్లో పెట్టుకుంటే ఊహించుకున్న ఒక రోజున వాళ్ళు అర్బన్ బ్యాంక్ దివాలా తీసేస్తే వాళ్ళందరూ లక్షలాది మంది పోతే ఏమైపోయారు? అన్ని కోట్ల రూపాయలు పోతే తిరిగి మర్చిపోయారు అందరూ. పది సంవత్సరాలు అయిపోయింది, మర్చిపోయారు. కానీ ధర్మం ఎలాంటిదంటే నువ్వు శతాబ్దాలైనా మర్చిపో, కానీ ధర్మం ధర్మం శిక్షించి తీరుతుంది. భారతదేశం ఇంకా బతికుంది అంటే ఆ ధర్మం వల్లే బతికుంది. భీమవరం భీముడి తాలూకు వరం ఇది, అందుకే ఇది భీమవరం అయింది. భీముడు దేనికి నిలబడ్డాడు? ధర్మానికి నిలబడ్డాడు. ఇప్పుడు కర్ణుడు చాలా గొప్పవాడు కాదంట్లా, మంచి సుగుణాలు. కానీ నువ్వెవరి పక్షం ఉన్నావు? ఎవరి పక్షం ఉన్నావు? ఒక నిండు సభలో ఒకరి భార్యని బట్టలు ఒలిపించి చూస్తే కర్ణుడు గొప్పవాడే, కానీ అలాంటి కర్ణుడు కూడా తప్పని చెప్పలేకపోయాడు. ఆ ఒక్క చేసిన అధర్మానికి కర్ణుడు నిజంగా అధర్మానికి చంపి చచ్చిపోవాల్సి వచ్చింది కర్ణుడు. అంటే ధర్మం భారతదేశం అంతా చాలా బలమైంది. మీరు ఎలా పడితే అలా ధర్మాన్ని ఇష్టరాజ్యంగా వాడేస్తారంటే కుదరదు. జీసస్ క్రైస్ట్ని జీవితాన్ని చూడండి. నేను చాలా మంది నేను మతాల గురించి ఎక్కువ చెప్పను. నేను హిందువా, క్రిస్టియన్, ముసల్మాన్ అని చెప్పను. నేను నేను ఒక మతంలో పుట్టుండొచ్చు నేను, కానీ నేను అన్ని మతాలని సమానంగా చూడగలిగేవాడిని. నా సొంత బిడ్డలిద్దరు నా సొంత బిడ్డలిద్దరు రష్యన్ ఆర్థోడాక్సీ చర్చికి తీసుకెళ్లి వారికి నామకరణం చేసి వారిని చేస్తే నేను ఎందుకు ఒప్పుకోగలిగానంటే అది నాకు భారతదేశం నేర్పించిన సంస్కారం. అది దేవుడు యెహోవా కానీ అల్లా అని చెప్పు, ఈశ్వరం చెప్పు, అల్లా అని చెప్పు, యెహోవా అని చెప్పు, మొత్తం నువ్వే కదా సర్వంతర్యామివి. అది భారతదేశం తాలూకు గొప్పతనం. నిజానికి భారతీయ జనతా పార్టీ నాయకులే హిందూ హిందూ హిందువులు మాట్లాడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకంటే సపోర్ట్ చేస్తారు? ఏడుకొండల వెంకటేశ్వరుడికి చెప్పులు వేసుకుని వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. మరి మీకు అర్థమవుతుందా భారతీయ జనతా పార్టీ ఎంత హిపోక్రసీ పార్టీయో? వాళ్ళు ధర్మం లేదు పాడు లేదు, వాళ్ళు చేయాల్సిందల్లా ఏంటంటే అధికారం కావాలి ఎట్టి పరిస్థితులైనా సరే. pawan kalyan ఏమి ఆశించకుండా మీకు వచ్చాడే, అలాంటి pawan kalyan కూర్చోబెట్టి ఏమంటారు, నువ్వు వచ్చి మాతో కలిసిపో అంటారు. అరే మీతో భారతీయ జనతా పార్టీ కలవడానికి ఏ నాకు వ్యక్తిత్వం లేదనుకున్నా మీరు? అరే చచ్చిపోతాం అంతేగాని కూర్చోబెట్టి అడ్డగోలుగా మేము అలా పార్టీలో కలిపేయం మేము.
ఏం దిగొచ్చామనుకుంటున్నారా మీరు ఒక్కొక్కళ్ళు? ఈ దేశంలో ధర్మం ఒకటే అనిపిస్తుంది. నేను నరేంద్ర మోదీ గారు అంటే గౌరవం ఉంటుంది, నాకు భయాలు ఉండవు. నేను ప్రధానమంత్రి అయితే ఎందుకు భయపడతాను నేను? ఇది ఎందుకంటే భీమవరాన్ని రెండవ బర్డోలి అంటారు. అసలు బర్డోలి అనేది మీకు చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కొద్దిమంది కొత్త తరం తెలిసి ఉండకపోవచ్చు. బర్డోలి అనేది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అప్పటి బాంబే బ్రిటిష్ పాలన ఉండేవాళ్ళు, బాంబే స్టేట్ అప్పుడు బ్రిటిష్ బ్రిటిషర్లు బ్రిటిషర్లు బర్డోలీలో రైతులకి విపరీతమైన కరువు కాటకాలు వచ్చి అసలు తినడానికి తిండి గింజలు లేని సమయంలో ముప్పై శాతం ట్యాక్స్ ఇవ్వాలని చెప్పారు. రైతులు మొదలుపెట్టారు, అరే అసలు తినడానికి తిండులు లేవు, మేము ట్యాక్స్ ఎక్కడ కట్టమంటే అప్పుడు వెళ్ళి ఏం చేయాలో తెలియక సర్దార్ వల్లభాయ్ పటేల్ దగ్గరికి వెళ్ళారు. అసలు సర్దార్ అనే పేరు ఎందుకు వచ్చిందో, అప్పుడు పటేల్, ఉత్త పటేల్ ఆయన, వల్లభాయ్ పటేల్ ఆయన పేరు. ఆయన దగ్గర చూస్తే ఆయన రైతులు తరపున వెళ్ళి బాంబే ప్రభుత్వానికి లెటర్ రాశాడు, ఆకలి అలమటలు చచ్చిపోతున్నారు, మళ్ళీ మీరు ట్యాక్స్ ఇవ్వకూడదు, మీరు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వండి అంటే వాళ్ళు ఒప్పుకోవాలి. ఇంకా ఒప్పుకోకపోగా వెంటనే పది రోజులు టైం కూడా ఇచ్చారు, ఈ పది రోజులు మీరు కట్టాలని చెప్పి. అలాంటి సమయంలో గాంధీజీ గారి దగ్గరికి వెళ్తే గాంధీజీ గారు ఏం చెప్పారంటే, మేము మనం డైరెక్ట్గా పాల్గొనొద్దు, రైతులకి అండగా ఉందామని చెప్తే రైతుల చేత అసలు హింస లేకుండా పోరాటం చేయించారు. చేయిస్తే ఒక సంవత్సరం కాలం పోరాటం నడిచింది. దానికి పటేల్ గారు అండగా ఉన్నారు రైతులకి. ఇంకా ఎట్టికేలకు దిగొచ్చారు, వేరే దారి లేక, హింసాయుతం కాకుండా ధర్మ మార్గాన అసలు సత్యాగ్రహ అంటే సత్య మార్గాన్ని వెళ్ళి అహింసాయుత మార్గాన్ని వెళ్తే ప్రభుత్వం దిగి వచ్చి అప్పటికి వేలాలు కూడా పెట్టేశారు ఆ భూముల్ని కొనటానికి. బాంబే నుంచి కొంతమంది డబ్బున్న వాళ్ళు కూడా వస్తే ఆ డబ్బున్న వాళ్ళు కొనేసుకుంటే ఒక్కళ్ళు సంఘ బహిష్కరణ చేశారు.